వెల్కమ్ టు సుమంట వినాయన్ మీ సుమంట వినాగ్ అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ ఈ డేట్ ఆఫ్ బర్త్ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళదే న్యూమరాలజీ ప్రకారం ఏ విధంగా ఉంటుంది అండ్ ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పేరు కనుకుంటే ఆ పేరు బలం ఎంతవరకు ఉందని కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ హీరో గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది దాన్ని మీరు ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు సో కమింగ్ టు సబ్జెక్ట్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ హీరో గారు ఉన్నారు అది వారి మాటలోనే తెలుసుకుంది ఆరు పదిహేను ఇరవై నాలుగు చేతుల్లో పుట్టారా మీరు సిక్స్ సిరీస్ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు సో ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళందరికీ సేమ్ క్వాలిటీస్ ఉంటాయి ఆర్ అంటే శుక్రుడు శుక్రుడు దీవెనల వల్ల వీళ్ళకి సకల సుఖాలు అంతాయి దే ఆర్ గుడ్ ఇన్ లవ్ దే ఆర్ గుడ్ ఇన్ రొమాన్స్ దే ఆర్ గుడ్ ఇన్ చారిటీస్ దే ఆర్ గుడ్ అట్ అర్నింగ్ మనీ ఒక్క మాటలో చెప్పాలంటే లగ్జూరియస్ పీపుల్ జల్సా డబ్బు విపరీతంగా ఖర్చు పెడతారు ఖర్చు పెట్టిన దానికి రెండింతలు మూడింతలు అంతకన్నా కన్నా ఎక్కువ సాయంత్రం కల్లా తిరిగి సంపాదిస్తారు ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు ది ఆర్ గుడ్ ఇన్ రియల్ ఎస్టేట్ దేర్ ఆర్ గుడ్ అట్ షేర్ బిజినెస్ షేర్స్లో నైంటీ పర్సెంట్ పోగొట్టుకుంటే ఆరు వాళ్ళు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ తిరిగి సంపాదిస్తారు సో నేను చాలామంది సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టను చూశాను షేర్స్లో కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు సో నేను చెప్పిన మాటలు విని షేర్స్లో పెట్టుబడి పెట్టి విపరీతంగా డబ్బు సంపాదించిన వాళ్ళు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో వాళ్ళు కొన్ని లక్షల మంది నాకు పర్సనల్గా తెలుసు సో ఈ నంబర్లో శుక్రుడు దీవెనలు ఉంటాయి శుక్రవారం పూట వీళ్ళు ఏ పనులు చేసినా ఘన విజయాలు ఆదివారం పూట ముఖ్యమైన పనులు చేయకండి సో ఈ సిక్స్కి ఆదివారం అంటే సూర్యుడికి వన్కి సిక్స్కి పడదు ఆదివారం పూట ముఖ్యమైన పనులు చేస్తే అడ్డంకులు డబ్బు ఖర్చు కొట్లాట్లు ఇబ్బందులు వస్తాయి సో నెక్స్ట్ ఆల్టర్నేట్ డే యూ కెన్ స్టార్ట్ ఆన్ మండే ఆర్ వెనస్డే ద బెస్ట్ డే టు స్టార్ట్ ఎవర్క్ ఈస్ ఫ్రైడే సో ఫ్రైడే మీ చేత్తో ఎవరికి డబ్బులు ఇవ్వకండి మీరు డబ్బులు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ మంగళవారం పోటీ ఇవ్వండి ఆ అప్పులు తీరిపోతాయి రా ఇవ్వచ్చిన డబ్బులు కూడా మనకు సకాలంలో తిరిగి వస్తాయి సో ఆదివారం డబ్బులు ఇవ్వకండి ముఖ్యమైన పనులు చేయకండి ఫ్రైడే ముఖ్యం పనులు చేయండి డబ్బులు ఇవ్వకండి సో మండే వెడ్నస్డే ఆల్టర్నేట్ లక్కీ డేట్స్ సో లక్కీయెస్ట్ నెంబర్ ఇస్ సిక్స్ నంబర్ సిక్స్ అనే నంబర్ ఇస్ ఫార్ లవ్ ట్రావెల్ అండ్ హ్యాపీనెస్ సో వీళ్ళు చాలా యునిక్గా ఉంటారు వంద మందిలో ఉన్న వీళ్ళు డ్రెస్సింగ్ స్టైల్తో వీళ్ళని ఈజీగా గుర్తుపడగలము వీళ్ళు ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తారు ప్రేమించిన అమ్మాయిని ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోరు వీళ్ళ ప్రేమ ఇజ్ ఇక్వల్ టు నైంటీ నైన్ పర్సెంట్ మ్యారేజ్కి వెళ్తుంది అండ్ మ్యారేజ్ లైఫ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు సో ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళకి బ్లూ కలర్ గ్రీన్ కలర్ చాలా లక్కీ పింక్ కలర్ పర్పుల్ కలర్ వైలెట్ కలర్స్ అవాయిడ్ చేయండి మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో ముఖ్యమైన పనులు చేయకండి మీకు ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే జూన్ జూలై అద్భుతంగా ఉంటుంది సో ఏప్రిల్లో గుడ్ మే జూన్ ఎక్సలెంట్ ఒక ఆగస్ట్ నెలలో మీ పనులు ఎందుకంటే జూన్ అంటే సిక్స్ అంటే శుక్రుడు ఆగస్ట్ అధిపతి సూర్యుడు ఆగస్ట్ అంటే ఒకటి ఈ ఒకటికి ఆరు పడదు సో ఆగస్ట్ నెలలో ఇబ్బందులు అడ్డంకులు వస్తాయి ఆగస్ట్ నెలలో ఆచితూచి ఆ ముప్పై ఒక రోజులు జాగ్రత్తగా అడుగులు వేసేసుకుంటే మళ్ళా సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ చాలా బాగుంటుంది డిసెంబర్లో మళ్ళీ అడ్డంకులు డిసెంబర్ అంటే పన్నెండు పన్నెండు అంటే మూడు ఈ ఆరుకి మూడుకి పడదు సో ఆగస్ట్ ఒకటికి ఆరు ఈ ఆగస్టులో అంటే కోపం ఎక్కువైతుంది డబ్బు ఖర్చు ఎక్కువైతుంది దగ్గర వాళ్ళతో మనస్పర్ధలు వస్తాయి డిసెంబర్లో భార్యాభర్తల మధ్య ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్ వచ్చి మనస్పర్ధలతో కొట్లాడే ఛాన్స్ ఉంది సో సైలెంట్గా ఉండండి ఓపిక్గా ఉండండి ఈ నెగిటివిటీ తగ్గడానికి ఒక ఎమిరాల్డ్ పచ్చ మోర్ దెన్ త్రీ క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకొని చేతిలో వేసుకొని మనం బిర్యానీలు చికెన్లు మటలు తిన్నప్పుడు ఆ స్టోన్లో ఉన్న శక్తి తగ్గిపోతుంది మనము నూట ఎనిమిది రోజులు పూజలో పెట్టిన స్టోన్స్ మాత్రమే మన క్లయింట్స్కి ఇవ్వడం వల్ల ఈ స్టోన్స్ అత్యంత శక్తిగల స్టోన్స్ దైవత్వం ఉన్న స్టోన్స్ ఈ స్టోన్స్ వేసుకోవడం వల్ల డబ్బుకి ఎప్పుడు లోటు రాదు పచ్చ అనేది వ్యాపారం బాగా జరిగేలాగా భార్యాభర్తల కాపురం బాగుండేలాగా ఆరోగ్యం బాగుండేలాగా లైఫ్లో చెయ్యి ఎవరి ముందు చాచకుండా పచ్చ చూసుకుంటుంది సో మంచి జాతి పచ్చ మోర్ దెన్ త్రీ క్యారెట్స్ వేసుకుంటే విపరీతమైన ధన లాభం ధనయోగం ఉంటుంది సో త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన ముఖ్యమైన అగ్రిమెంట్లు లాంగ్ ట్రావెల్స్ చేయకండి ఒక ఆగస్టు డిసెంబర్ జాగ్రత్తగా ఉంటే ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది ఈ సిక్స్ని తిప్పిస్తే తొమ్మిది సో ఆరు తొమ్మిది మంచి ఫ్రెండ్స్ అద్భుతమైన రాజయోగం ఈ సిక్స్ సిరీస్ వాళ్ళకుంది ఈ సిక్స్లో పుట్టిన వాళ్ళు వన్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు అండ్ మూడులో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు సో సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళు ఫోన్ నెంబర్ టెన్ డిజిస్ కుడితే థర్టీ టూ కానీ ఫార్టీ వన్ కానీ ఫిఫ్టీ రావాలి నేను సిక్స్లో పుట్టానని సిక్స్ నంబర్ వాడితే టెన్ డిజిట్ సిక్స్ వాడితే టెన్ అంటే వన్ సిక్స్ అంటే సిక్స్ వన్ సిక్స్ ఎఫెక్ట్ వల్ల ఫోన్పే గూగుల్ పేలో డబ్బు నిలబడవు ఆ ఫోన్లో అన్వాంటెడ్ కోరల్స్ అవుతాయి సో ఫైవ్ అనేది మాటకారి సో ఫైవ్ అనేది తొమ్మిది మంచిలో ఉండే నంబర్ కాబట్టి అందరితో కమ్యూనికేట్ చేసే ఫైవ్ కాబట్టి ఫైవ్ సిరీస్ ఫోన్ నెంబర్ వాడితే చాలా అదృష్టంగా ఉంటుంది సో వెహికల్ నెంబర్ తీసుకున్నప్పుడు వన్ నెంబర్ త్రీ నెంబర్ తీసుకోకూడదు సో వెహికల్ నెంబర్ కొనేటప్పుడు నన్ను ఖచ్చితంగా సంప్రదించండి ఆ సిరీస్ తెలంగాణ అయితే టీజీ ఏపీ ఫార్టీనా టీజీ జీరో నైన్ అవన్నీ చూసి ఆ లాస్ట్ ఫోర్ నెంబర్స్ ఎలా ఉండాలో నేను చెప్తాను వెహికల్ నెంబర్ చాలామంది రాంగ్ నంబర్స్ తీసుకొని యాక్సిడెంట్స్ అవుతున్నాయి సో దిస్ ఈజ్ వెరీ ఏంటంటే యూత్ బిట్వీన్ ట్వంటీ టు థర్టీ చాలామంది టూ టు ఫైవ్ పర్సెంట్ ఆర్ గయింగ్ ఇన్ యాక్సిడెంట్స్ ఇది మనం ఒక నంబర్ చేంజ్తో నివారించవచ్చు జర్నీస్ అన్నీ హ్యాపీ జర్నీస్గా మార్చుకోవచ్చు సో సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ పుట్టిన వాళ్ళు పర్టికులర్గా వెహికల్ కనే ముందు నన్ను సంప్రదించండి మీకు బెస్ట్ గైడెన్స్ ఇస్తాను సో మీ పూర్తి పేరు పిలిచే పేరు డేట్ ఆఫ్ బర్త్ నైన్ వన్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ నైన్ వన్ టూ వన్ సిక్స్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ త్రీ నైన్ వన్ టూ వన్ సిక్స్ ఎయిట్ డబల్ ఫైవ్ వన్ త్రీ सेकेंड नाइन वन डबल थ्री सेवन एट नाइन वन डबल नाइन नाइन वन डबल थ्री सेवन एट नाइन वन डबल नाइन एट सिक्स डबल एट एट सिक्स डबल एट जीरो सिक्स डबल एट डबल एट एट सिक्स डबल एट జీరో సిక్స్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఒక నెంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నెంబర్కి పెట్టకండి అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు డీటెయిల్స్ ఒక నెంబర్కి పెట్టి ఆపేసేయండి చాలామంది చూస్తున్నాను పది ఉంటే పది నంబర్లు పెడుతున్నారు సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే మీరు స్టాఫ్కి పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తా వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు సో ఒక పేరు చూసాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి కాబట్టి దయ నుంచి అందరికి పెట్టకండి పేరు బాగుందంటే మీరు లక్కీ బాలిన వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి డైరెక్ట్ ఆర్ ఆన్లైన్ ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది మోర్ దెన్ ఫార్టీ వన్ ల్యాక్స్ సక్సెస్ఫుల్ క్లయింట్స్ ఉన్నారు నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చాను టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్న టీఏఎంఏఎన్ఎన్ ఏఏహెచ్ అమీర్ ఖాన్ ఏఏ అమ్ఐఆర్ కేహెచ్ఎన్ ఇస్ట్ సినిమా ముందు నితిన్కి పదో క్లాస్ ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి పదో క్లాసులో ఆయన ఉన్నప్పుడు సో రెండో క్లాస్లో మూడో క్లాస్ ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి సో అథ్లీట్ ఏటీఎల్ అయి ఉంటే ఏటీఎల్ఈ మురగదాస్కి బోయపాడు సీని గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిది ఏళ్ళ క్రితం ఇచ్చానండి సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఒల్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలంతరగాల బెంగళూరు కేరళ బాంబే ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఒల్లి హైదరాబాద్లో ఉండి ఐఎమ్ గెటింగ్ ఆల్ ఆన్లైన్ అపాయింట్మెంట్స్ ఐ థింక్ దిస్ ఇస్ వెరీ కూల్ ఫర్ మీ వైజాగ్ పోవాలా రాజమండ్రి పోవాలా భీమవరం పోవాలా విజయవాడ పోవాలా గుంటూరు నెలకి నెలకు ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు ఓపిక తగ్గింది ఓకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ నేనేం నేర్పియలేదు నా మాటలు విని ఒక ఐదేళ్ళు పది వచ్చని వచ్చే చాలామంది కర్నూలులో అనంతపూర్లో విజయవాడలో హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు ధర్మం కాదు చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు సో ఇది ఇది మన పేరు కాదు ఇది జీవితం రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి ది బెస్ట్ని కలవండి ది బెస్ట్ లైఫ్ లీడ్ చేయండి గాడ్ బ్లెస్ యూ దిస్ ఈస్ యువర్ బ్రదర్ డాక్టర్ కిరణ్ నెహ్రూ ఎంబీబీ సో చూశారు కదండి వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా రిలేషన్షిప్ అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి నేమ్ కరెక్షన్ తోటి సో జీవితాంతం ఒక పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనుక డాక్టర్ కిరణ్ హీరో గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్ కర్నూల్ అండ్ తిరుపతి సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తుంది దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు అండ్ ఈ వీడియోలో నేను షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి థ్యాంక్ యూ